జంట జలాశయాలలోని హిమాయత్ సాగర్ నీరును ప్రజలకు అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఫిల్టర్ బెడ్స్ ఏర్పాటు చేసి నీరు అందించే ఏర్పాట్లు జరిగాయి. ఈ క్రమంలో సెగ్మెంటేషన్, ఫిల్టర్ చేసి పరిశుభ్రమైన నీటికి ప్రజలను అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుంది. అయితే దీనిపై బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ రాజకీయ రగడ మొదలైంది. కాముని చెరువు, శంషాబాద్ నుండి డ్రైనేజ్ నీరు హిమాయత్ సాగర్లో కలిసి మురికి నీటిని ప్రజలకు త్రాగడానికి అందిస్తారా అని కార్పొరేటర్ సాగర్ గౌడ్ ప్రశ్నించారు. దీనిపై మేయర్ లతా ప్రేమ్ గౌడ్ సోషల్ మీడియా వేదికగా స్పందించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం కార్పొరేషన్ ప్రజలకు హిమాయత్ సాగర్ నీరు అందించేందుకు కొత్త ఫిల్టర్ బెడ్స్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
సంబంధించిన టౌన్ కి సంబంధించిన డ్రైనేజ్ వాటర్ ఏవైతే ఉన్నాయో అక్కడి నుంచి మన outer ring road towards outer ring road వైపు వచ్చి రాళ్ళగూడకు సంబంధించిన హిందూ శ్మశాన వాటిక పక్కన ఉన్న నాల ద్వారా ఔటర్ రింగ్ రోడ్ నుంచి కింది నుంచి ఏర్పాటు చేసిన నాలల ద్వారా రాళ్ళగూడ హిందూ శ్మశాన వాటికకు సంబంధించిన దాని పక్క నుంచి ఉన్న నాల ద్వారా రాళ్ళగూడ విలేజ్ కి చేరుకోవడం జరుగుతుంది. అక్కడ రాళ్ళగూడ విలేజ్ నుంచి ఇంద్రారెడ్డి నగర్ రాజీవ్ గృహకల్పకు సంబంధించిన ఇండ్లు ఏవైతే ఉంటాయో దాని పక్క నుంచి ఈ నాల ప్రవహించడం జరుగుతుంది ముందుకి. తర్వాత సిద్ధులగుట్ట గుడి, మన దేవస్థానం ఏదైతే ఉందో, సిద్ధులగుట్ట దేవస్థానం ఏదైతే ఉందో ఆ గుడికి సంబంధించిన కమాన్ ఎంట్రన్స్ ముందు నుంచి ఈ నాల ముందుకు సాగుతుంది. సంబంధించిన టౌన్ కి సంబంధించిన డ్రైనేజ్ వాటర్ ఏవైతే ఉన్నాయో.